Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఊరగాయ పచ్చిమిర్చి ఎలా చేసుకుందామో చూసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు:
ధనియాలు, ఉప్పు, నిమ్మరసం, ఆవాలు, కొన్ని మెంతులు, ఒక స్పూన్ కారం. తయారు చేసుకునే విధానం ఇవి. ఫస్ట్ ఇట్లా అన్ని కాయలు ఇట్లా చేసుకోవాలి.
ఇట్లా పొడుగ్గా మధ్యలోకి మిడిల్లో కట్ చేసుకోవాలి.
పొడుగ్గా మధ్యలోకి చేసుకోవాలి. మసాలా సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాగా మెంతులు, ఆవాలు, కొంచెం చిటపటలాడినాక తీయాలి. కొద్దిగా ఒక స్పూను ధనియాలు, వేగని కొంచెం సేపు ఆరాలి. ఫ్రై చేసుకున్నాయి పొడి కొట్టుకుందాం. ఊరగాయలోకి నూనె, కొన్ని మెంతులు, ఆవాలు, తెల్లగడ్డలు, కొంచెం కరివేపాకు, నూనె బాగా మరగనీయాలి. కాగి చల్లబడ్డ తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్నాక ముందుగా పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ కారం, 2 స్పూన్లు ఉప్పు, మిక్సీ పట్టుకున్న మసాలా, నిమ్మరసం, ఇట్లా బాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోనైనా, ముఖ్యంగా పెరుగన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి. నూనె పోస్తున్నా, కాసి ఆరబెట్టుకొని 2-3 రోజులు మగ్గిన తర్వాత తీసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఉంటుందో చూసి చెప్పండి. చాలా బాగుంటుంది, అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. కట్ట ఒక డబ్బాలోకి తీసి పెట్టుకోవాలి. అవసరమైనప్పుడు తీసుకొని అన్నంలోకైనా పెరుగన్నమైనా దేంట్లోకైనా తినచ్చు ఫ్రెండ్, బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తిని చూసి మనం మళ్ళీ పెట్టుకుంటాం.
ఇంతే ఫ్రెండ్స్, ఒక నెల రోజుల దాకా ఉంటుంది తేమ తగలకుండా. ఇంకెట్నే తీసి సీసాలో పెట్టుకొని అవసరమైనప్పుడు తీసుకొని తినటమేను. ఒక నెల రోజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్, బాగా సూపర్గా ఉంటుంది. తిని చూడండి ఒకసారి, తిని చూసి చెప్పండి.